నేను నా పేరు ధనలక్ష్మి, మా వారి పేరు చంద్రశేఖర్ రెడ్డి. మేము జొన్నపాడు అనే గ్రామంలో ఉంటాము. జేకేఆర్ గారి దగ్గరికి మా పరిస్థితి బాగోక వచ్చాము కలుద్దామని. వస్తే ఆయన చెప్పారు, ఇలా మీ వారికి భవిష్యత్తులో యాక్సిడెంట్ అవుతుంది, మీరు రుద్రాక్ష అవి వేసుకోవాలి చేయాలని చెప్పారు. మేము ఓన్లీ ఆయన పేరు కరెక్షన్ ఇచ్చారు, ఆ పేరు ఒక్కటి వరకు చేసి పూజ ఒక్కటి చేసేవాళ్ళము. రుద్రాక్ష అవి తీసుకోలేదు, శ్రద్ధ చూపించలేదు వాటి మీద. తర్వాత ఆయన చెప్పినట్లే కొన్ని రోజులకి యాక్సిడెంట్ అయింది. తర్వాత కంగారుగా వచ్చి అడిగితే దానికి సొల్యూషన్ రుద్రాక్షను రత్నం పెట్టుకోవాలని చెప్పారు. మేము తీసుకుని వెళ్ళిన తర్వాత ఆయనకి క్యూర్ అయింది. ఆయన క్యూర్ అయిన తర్వాత నాకు హెల్త్ బాగోకపోవడంతో నేను మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి నాకు ఇలా హెల్త్ బాగోట్లేదండి, కొంచెం చికాకుగా ఉంది ఫ్యామిలీలో అని చెప్తే ఆయన నాకు కూడా నా పేరు నా ధనలక్ష్మి అనే పేరులో నాకు కూడా కరెక్షన్ చేసి రుద్రాక్షను రత్నము ఇచ్చారు. దానివల్ల నాకు కూడా ఇప్పుడు హెల్త్ క్యూర్ అయిపోయింది. మేమిద్దరం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము. మాకున్నటువంటి వ్యాపార ఇవన్నీ కూడా మాకు ఇప్పుడు బాగా సర్దుబాటు అని ఇవన్నీ జేకేఆర్ దయ వల్లే జరిగింది.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనస్సు నిలకడ లేనప్పుడు మీరు చేసే పూజలు జపాలు మీకు ఫలిస్తాయా? అలా చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి? సహజంగా ఈ సందేహం అందరిలో కూడా ఉంటుంది. వాస్తవానికి పూజ కాడ కూర్చున్నప్పుడు మన మనసు ఎక్కడో పరిగెడుతూ ఉంటుంది. భగవంతుడి ముందు కూర్చుని పూజ చేద్దామనుకుంటారు, మన మనసు ఎక్కడెక్కడో పరిగెడుతూ ఉంటుంది. జపం చేద్దామని చెప్పి జపమాల తీసి మీరు జపాన్ని మనసులో తలుసుకుంటారు, మీ మనసు ఎక్కడో ఉంటుంది. మీకు అప్పుడు ఒక సందేహం, ఈ జపం వల్ల మనకు ఉపయోగం ఉంటుందా, అలాగే ఈ పూజ వల్ల మనకు ఫలితం వస్తుందా అని చెప్పి నిరాశ చెంది అసలు పూజలే మానేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, జపాలే మానేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి ఒక ఉదాహరణ ఏమిటంటే, సముద్రంలో అలలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడైనా ఆగుతాయా అంటే సహజంగా ఆగమనే విషయం అందరికీ తెలుసు. మరి అలలు వస్తున్నాయని మనం స్నానం చేయకుండా ఉంటామా అంటే ఆలోచించండి. అలలు అంటే మన ఆలోచనలే కదా. కాబట్టి సముద్రంలో అలలు వచ్చినప్పటికీ స్నానం చేస్తాం. ఉదాహరణకి మనం ఆ సముద్రంలో తెలిసి వెళ్ళి దిగినా కూడా మన బట్టలు తడుస్తాయి. తెలియక కనుక ఎవరన్నా తోసి దాంట్లో పడినప్పటికీ కూడా మన బట్టలు తడుస్తాయి. ఇక్కడ సత్యం ఏమిటి అని అంటే, భగవంతుడు యొక్క ఈ సముద్రం అనే యొక్క ప్రేమలో మీరు ఎప్పుడైతే వెళ్ళారో ఆటోమేటిక్గా భగవంతుడి అనుగ్రహం కలిగి తీరుతుంది. అలాగే ఒక దీనికి ఒక చిన్న కథ కూడా చెప్పాలి. ఏమిటంటే, శ్రీకృష్ణ పరమాత్ముడు ఒకరోజు నారదుడిని పిలిచి ఒక గిన్నె ఇచ్చి ఆ గిన్నెలో ఆయిల్ పోసి ఈ కొండ చుట్టూ తిరిగిరా అని చెప్పారు. చెప్పినప్పుడు నారదుడు సరే తండ్రి అని చెప్పి ఆయన ఎందుకు చెప్పారో అని చెప్పి ఈ గిన్నె తీసుకుని ఈ కొండ చుట్టూ తిరగటం మొదలుపెట్టారు. తిరిగి వచ్చి మరలా శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి వచ్చి, స్వామి తిరిగి వచ్చాను అన్నారు. సరే, ఈ తిరిగి వచ్చిన ప్రయాణంలో ఎప్పుడైనా నన్ను తలుసుకున్నావా అని అడిగారు. అప్పుడు నారదుడు, అయ్యా దీంట్లో ఒక గిన్నె ఇచ్చి దాన్ని నిండా పోసి ఒక బొట్టు కూడా పడకుండా ఉండమని మీరే కదా సెలవిచ్చారు. నా మనసంతా ఎక్కడ బొట్టు కింద ఒలుగుతుందో, మీకు ఇచ్చిన మాట ఎక్కడ తప్పుతుందో అనే ఒక దానిపైనే నేను మనసు పెట్టాను తప్ప నాకు వేరే ధ్యాసే లేదు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటారు, అయ్యా ఒక చిన్న పని అప్పు చెప్పినందుకే నువ్వు నన్ను కనీసం తలుచుకోనే లేదు కదా, మరి సంసారం అనే జీవితంలో నా భక్తులు అంటే మానవులు అనేక కష్ట నష్టాలు పడుతూ ఒకసారి నన్ను తలవకపోయినా ఒకసారి తలిసినా నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది అని చెప్పారు. అంటే మీకు మనస్సు నిలకడ లేనంత మాత్రాన జపం చేయటం మానవద్దు. మీకు మనస్సు నిలవటం లేదు, పలు పలు విధములా పోతుంది, పూజ పైన మీ మైండ్ పెట్టలేకపోతున్నాము అనుకున్నంత మాత్రాన పూజ చేయటం మానకండి. మీరు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీ మనసు నిలకడగా తయారవుతుంది, పరమాత్మ వైపు మీ మనసు మరలుతుంది. కాబట్టి ఏకాగ్రత దానంతటికి అదే వస్తుంది. అలా అని వదిలేశారా ఆ భగవంతుడిని చేరుకోలేం, ఆ భగవంతుడి యొక్క ఆదరాభిమానాలు పొందలేము. మరి అంతటి ప్రేమైన అమృత బాండమైన ఆ భగవంతుడి ప్రేమను పొందాలి అంటే మనకి తెలిసినట్టుకి జపాలు అలాగే భగవంతుడి ఆరాధన చేసి తీరాలి కదా. ఇదంతా ఆలోచించండి, నిజమా కాదా అని మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayamtv, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.